20 డివిజన్లో ఈరోజు 33 లక్షల రూపాయల వ్యయంతో శంకుస్థాపన, ఏదైతే శంకుస్థాపన ఒక డ్రైన్ నిర్మాణం. ఈ డ్రైన్ వల్ల ఈ ప్రాంతంలో వర్షాలు వచ్చినప్పుడు జలమయం కాకుండా ఉంటాయి. అన్ని రకాల కూడా ఈ ప్రాంత ప్రజలకి 33 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించే డ్రైన్ చాలా మేలు చేస్తుంది. గత 3 నెలలుగా, అంటే ఇంకా 3 నెలలు కాల తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి గత 3 నెలలుగా nellore రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఒక జాతరని తలపించే రీతిలో సాగుతూ ఉన్నాయి. అయితే గతానికి భిన్నంగా గతంలో నేను అధికార పార్టీకి దూరంగా జరిగిన తర్వాత ఇక్కడ ఇన్ఛార్జీలుగా వ్యవహరించిన వ్యక్తులు టెంకాయలకి ప్రారంభోత్సవాలకి పరిమితం అయ్యారు. కానీ నేను మాత్రం అధికారులతో కానీ డివిజన్ కార్పొరేటర్తో కానీ ఒకే మాట చెప్తూ ఉన్నా, మనం శంకుస్థాపన చేశామంటే నిర్ణీత వ్యవధిలో ఎన్ని రోజుల్లో కూడా దాన్ని పూర్తి చేసి అందిస్తారో చెప్పాలా, ఖచ్చితంగా పూర్తి అందిస్తేనే టెంకాయలు కొడతామని ఆ రీతిగానే సాగుతూ ఉన్నాం. ఏదైతే ఇంకా కూడా పనులు కొన్ని దగ్గరలో ప్రారంభం కావాల్సి ఉంది. వచ్చే నెల రోజుల్లో కూడా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడతామని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో ఉండే నాయకులు కార్యకర్తలని మనవి చేస్తూ ఉన్నా, నా యొక్క కార్యక్రమాల్లో ఎక్కడా కూడా ఫ్లెక్సీలు కట్టవద్దు, దయచేసి నా మాట మీరు విని తీరాలా. ఎందుకని చెప్తున్నానంటే ఇటీవల గవర్నర్ గారి పర్యటన సందర్భంగా మంత్రి పొంగూరు నారాయణ గారికి, కలెక్టర్కి, కమిషనర్కి నేనే సలహా ఇచ్చా. ఈ యొక్క రాజకీయ ఫ్లెక్సీల వల్ల ఇష్టారీతిగా ఎక్కడ పడితే కట్టిన దానివల్ల ప్రజలకు ఇబ్బంది ఉంది. అదేవిధంగా చిన్న చిన్న వ్యాపారులకి, మధ్యతరగతి వ్యాపారులకి ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఫ్లెక్సీలు కట్టవద్దు, ఈ ఫ్లెక్సీల వల్ల నష్టం తప్ప మరొకటి లేదు. ఓ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఓ కార్యకర్త నాయకుడు 10,000 ఖర్చు పెట్టి ఫ్లెక్సీలు కడితే మరో నాయకుడు మరో 20,000 ఖర్చు పెట్టి, ఇది అవసరం లేదు. ఎక్కడా కూడా హంగు ఆర్భాటాలు వద్దు. దయచేసి నా కార్యక్రమాల్లో అందరికీ పిలుపునిస్తూ ఉన్నా, శాలువాలు వద్దు, బొకేలు వద్దు, ఫ్లెక్సీలు వద్దు, టపాసులు కాల్చవద్దు. ఆ యొక్క డబ్బులు మీరు ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చు తగ్గించుకుని అన్నా క్యాంటీన్లకి దాన్ని ఇవ్వండి. 10 మందికి భోజనం పెట్టిన వాళ్ళు అవుతారు, మీకు మంచి పుణ్యం వస్తుంది. దయచేసి ఇదే ఆఖరి, ఎందుకంటే ఈ ఉదయం హర్నాథపురం జంక్షన్లో కార్యక్రమం పెట్టాం, అక్కడ నాయకులు చెప్పాం, నా మాటను గౌరవించి ఎక్కడా ఒక్క ఫ్లెక్సీ వాళ్ళు కట్టాల, ఎక్కడా వాళ్ళు ఆర్భాటాలు చేయలే. ఈ డివిజన్లో మాత్రం ఇక్కడ ఫ్లెక్సీలు కట్టుకున్నారు.
మనం చెప్పిన మాట మనమే పాటించుకుంటే, మనం చెప్పిన మాట మనమే గౌరవించుకుంటే, మనం చెప్పిన మాట మనమే నిలబడుకుంటే మన మాటకి విలువ ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి నాయకులారా, కార్యకర్తలారా, నా శ్రేయోభిలాషులారా, నా కార్యక్రమాల్లో ఎక్కడా కూడా ఫ్లెక్సీలు కట్టవద్దు, శాలువాలు కప్పవద్దు, బొకేలు ఇవ్వవద్దు, టపాసులు కాల్చవద్దు. దాని ఖర్చు అయ్యే ధనాన్ని మీరు మీ పేరు చెప్పి అన్నా క్యాంటీన్లకి చెక్కు రూపంలో ఇవ్వండి. అది మీకు మేలు చేస్తుంది, 10 మందికి మేలు చేస్తుంది. దీన్ని తూచా తప్పకుండా పాటించాలని కోరుకుంటూ రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ గారిని నేను కూడా కోరుతూ ఉన్నా. ఇది ఒక్క nellore నగరమే కాకుండా రాష్ట్రం అంతా అమలయ్యే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఎక్కడా కూడా హంగు వద్దు, ఆర్భాటాలు వద్దు, ముఖ్యమంత్రి పర్యటనకు వస్తే జనాలను ఇబ్బంది పెట్టవద్దు, ఆఖరికి ముఖ్యమంత్రి రోడ్డు మీద వెళుతున్నా ఇష్టారీతిగా ట్రాఫిక్ ఆపవద్దు, సర్వసాధారణంగా ఉండాలా, హంగు ఆర్భాటాలు వద్దని. కాబట్టి ముఖ్యమంత్రి గారి ఆలోచనల్ని మనమందరం కూడా మన ప్రాంతాల్లో చేసి చూపిద్దాం. అంతేకాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా మీరు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఎక్కడ పడితే అక్కడ రాజకీయ ఫ్లెక్సీల్ని నిషేధించండి. ఇది ఒక్కరి వల్లే సాధ్యం కాదు, అన్ని రాజకీయ పార్టీలు కూడా దీన్ని సహకరించాలా. గతంలో కూడా ఆలోచన చేసినప్పుడు కొంతమంది సహకరించక వీలు పడలేదు. ఇప్పుడు కూడా విజయవంతం కావాలంటే అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలా, సహకరిస్తేనే సాధ్యం అవుద్ది. ఆల్రెడీ బోర్డులు ఉన్నాయి, కార్పొరేషన్ బోర్డులు, పర్మిషన్ ఇచ్చిన బోర్డులు. ఫ్లెక్సీలు కావాలంటే అక్కడ కట్టుకోండి. వాస్తవానికి అవి కూడా అవసరం లేదు, కట్టాల ఉత్సాహం మీకు అక్కడ కట్టుకోండి. ప్రజల్ని ఇబ్బంది పెట్టే రీతిలో ఫ్లెక్సీలు కట్టవద్దు. మరీ ముఖ్యంగా నా కార్యక్రమాల్లో ఈ నిమిషం నుంచి ఎక్కడ ఎవరు ఫ్లెక్సీలు కట్టినా, బొకేలు ఇచ్చినా, శాలువాలు ఇచ్చినా, టపాసులు కాల్చినా ఆ కార్యక్రమానికి నేను హాజరు కాను. కాబట్టి రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులారా, కార్యకర్తలారా, నా శ్రేయోభిలాషులారా, నా మాటలకు భిన్నంగా నా కార్యక్రమాల్లో ఎక్కడైనా సరే ఫ్లెక్సీలు కట్టినా, టపాసులు కాల్చినా, బొకేలు ఇచ్చినా, శాలువాలు కప్పినా ఆ కార్యక్రమాలకి నేను హాజరు కాను. ఒకవేళ మీ మీద నమ్మకంతో ఇక్కడ దాకా వచ్చినా ఇక్కడ అలాంటివి కానీ ఉంటే కార్యక్రమంలో పాల్గొకుండా వెనక్కి వెళ్ళిపోతా. దీన్ని ఖచ్చితంగా అందరూ పాటించాలని చెప్పి కోరుకుంటూ, రాబోయే రోజుల్లో nellore రూరల్ నియోజకవర్గంలో రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయ ద్వేషాలకు అతీతంగా అభివృద్ధి ధ్యేయంగా, ప్రజా సంక్షేమమే కర్తవ్యంగా, మన బిడ్డలకు ఉద్యోగాల లక్ష్యంగా పనిచేస్తామని మాట ఇస్తుంది.
Shine hospital Nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.